Hi friends, welcome back to our channel Uma Talks. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలా ఉన్నారో కింద కామెంట్ చేసేసేయండి. ఇక్కడైతే నేను సాటర్డే అండి వ్లాగ్ అయితే సాటర్డే ఎర్లీ మార్నింగ్ 3కి లేచా అనమాట. 3కి లేచి నేనైతే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతున్నాను. నేను ఫస్ట్ ఇంకా పిల్లల్ని లేపలేదండి, కొంచెం నేను సగం రెడీ అయిన తర్వాత లేపుదాం అన్నట్లుగా, మరి వాళ్ళు లేచేస్తే కంగారు అయిపోద్ది, హడావిడి అయిపోద్ది అనేసి నేను ఫస్ట్ లేచి ఇదంతా కూడా నేను రెడీ అయిపోయిన తర్వాత అయితే నేను మధ్యలో ఉండగానే లేపాను. లేస్తే ఇంకా పిల్లలు కూడా ఇంకా బ్రష్ చేసేసుకుని వాళ్ళు కూడా హెడ్ బాత్ అయితే చేసేసారు. చేసేసి రెడీగా కూర్చున్నారనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయ్యింది కదా మనకి. మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెద్దాపురం టెంపుల్కి వెళ్తామండి. పెద్దాపురం అక్కడ మరినమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అది. అస్సలు ఈ ఆషాఢంలో అసలు ఖాళీ ఉండదండి ఆ గుడి అయితే మాత్రం. ఇంకెలాగో మా హస్బెండ్ వచ్చారు కదా, ఇలాంటివన్నీ మనం చూసుకుంటే మంచిది అనేసి ఇంకా మేము ప్లాన్ చేసుకుని అయితే మా హస్బెండ్ ఆ ముందు రోజు వచ్చారు. ఆ నెక్స్ట్ డేనే ఇంకా మేమైతే సామర్లకోటకి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకా మాకు ఎలాగో వెహికల్ లేదు కదా, ట్రైన్కే వెళ్ళాలనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే 3కి లేచాము. ఆ రోజు జన్మభూమికి అయితే వెళ్ళామండి. లక్కీగా మాకు టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయినాయి. ఆ ముందు రోజే అనుకున్నాం మేము వెళ్ళాలి అనేసి. సరే టికెట్స్ చూద్దాం అన్నట్లుగా మా హస్బెండ్ అయితే చూసారు. వెయిటింగ్ లిస్ట్ అప్పుడే 98 99 ఎంతో ఉంది. సరే అవుతే అవుతే లేకపోతే లేదన్నట్టుగా తను చేయించారనమాట టికెట్స్. చేస్తే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ కంటే ఈ రోజు నైటే 11, 11:30కి అట్లాగా చార్ట్ ప్రిపేర్ అయిపోతుంది కదా, ఆ ప్రిపేర్ అయిన చార్ట్ వచ్చిందనమాట. చూస్తే కన్ఫర్మ్ అయ్యింది. భలే లక్కీగా వచ్చాయి కదా అనుకున్నాము. అంటే నలుగురికి ఒకే ప్లేస్లో రాలేదులేండి, ఒకే కంపార్ట్మెంట్ కానీ వేరే వేరే నెంబర్స్ అనమాట. ఏదైతే ఏమైందిలే కానీ మనకు కూర్చోవడానికి ప్లేస్ ఉంటే చాలు అనిపించింది అనమాట. నిజంగా అయితే అదే కంపార్ట్మెంట్ కానీ ఒకరికి 64, మాకు అన్ని కూడా లైన్గానే 10, 11, 12 అట్లా వచ్చినాయి అనమాట. సరే అనేసి ఏదైనా పర్వాలేదు అవ్వడమే మంచి. మేమైతే అసలు అవ్వదు అనుకున్నాం టికెట్స్ అనమాట. ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ 98 నెక్స్ట్ డేకే కదా అనిపించింది. ఇంకా ఎలా అయితేనో ఇంకా మేము వెళ్ళిపోయామండి. ఇంకా మా పిల్లలు కూడా లేచి వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారనమాట. చూస్తున్నారు కదా, జుట్టు అటు ఇటు అటు ఇటు చేసుకుంటే ఎట్లా ఉన్నాడంటే అలా ఉన్నాడు. నేను రెడీ అయిపోయేలోపు మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి తనైతే పూజ చేసేసుకున్నారు. నేను కూడా వెళ్ళి ఒకసారి ఇంకా దీపం పెట్టేసుకుని దేవుడికి అయితే దండం పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను దండం కూడా పెట్టేసుకున్నాను అనమాట.
మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంత ఎర్లీ మార్నింగే చీకటితో వెళ్ళినా కానీ దేవుడి దగ్గరికి అయితే ఖచ్చితంగా దీపం పెట్టుకునే వెళ్తామండి. ఏదో మనం 4కి వెళ్ళాలంటే కొంచెం అరగంట లేదంటే ఒక గంట ముందే లేచి దేవుడికి అయితే దండం పెట్టుకున్న తర్వాత వెళ్తాము. ఇక్కడైతే ఇంకా మేము స్టేషన్కి అయితే వచ్చామండి. వచ్చేటప్పుడు ఇంకా ఫుల్ వర్షం అనమాట. కొంచెం లైట్గా తడిచిపోయే వచ్చాము మేము రావడం అయితే. ఇంక ఫైనల్గా అయితే మేము ట్రైన్ ఎక్కేసామన్నమాట. చూస్తున్నారు కదా, మా ముగ్గురికి ఇక్కడ వచ్చింది, మా పిల్లలకి నాకు ఇక్కడ వచ్చింది, మా హస్బెండ్కి ఏమో చివరి 64లో వచ్చింది అనమాట. అక్కడ విండో సీట్ కాబట్టి మా పెద్ద బాబు అయితే అక్కడికి వెళ్ళిపోయి అక్కడే కూర్చుని ఉన్నాడు. వద్దు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎవరైనా వస్తే అక్కడ పంపించేద్దామంటే ఆహా వద్దొద్దు నాకు విండో సీటే కావాలనేసి ఇంకా వాడైతే అక్కడే కూర్చున్నాడు అనమాట. సర్లే దగ్గరే కదా, 2.5 అవర్స్ అట్లా పడుతుందిలేండి సామర్లకోటకి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే సామర్లకోట వచ్చేసాము. సామర్లకోట ఆపోజిట్ లోనే మనకి టిఫిన్ హోటల్స్ అట్లా ఉంటాయన్నమాట. మేము దిగేసరికి 8, 8:15 అట్లా అయ్యిందనమాట. ఇంకా మేము దిగి ఇంకా టిఫిన్ చేద్దాం అన్నట్లుగా అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. లోపల అసలు ఖాళీ లేదు, అందుకనే బయట నుంచి అట్లా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఈ వర్షం ఒకటి చాలా చిరాకు వచ్చేసింది ఆ వర్షానికి. ఆ మట్టి అంతా అయిపోయి బట్టలకి ఇదంతా కూడా. ఫైనల్ గా అయితే మేము అక్కడ టిఫిన్ అంతా ఫినిష్ చేసేసి అయితే మేము టెంపుల్ కి అయితే వచ్చామండి. సామర్లకోట నుంచి నియర్ బై ఒక 15 మినిట్స్ అట్లా పడుతుంది అంతే, పెద్ద టైం ఏం పట్టదు. అక్కడ నుంచి మనకి అవైలబుల్ గా బస్సులు ఉంటాయి, లేదంటే ఆటోలు కూడా ఉంటాయండి. మనకి సామర్లకోట రైల్వే స్టేషన్ ఆపోజిట్ లోనే బస్ స్టేషన్ కూడా ఉంటుందండి. చక్కగా మనకి బస్ స్టేషన్ వెళ్ళిపోయి డైరెక్ట్ గా మనకి గుడికి బస్సులు ఉంటాయి. మేము ఇంకా ఆటో పెట్టించుకుని అయితే వర్షం పడుతుంది కదా అనేసి ఆటో పెట్టించుకుని ఆటోకి వచ్చాం అనమాట. మేము అయితే వర్షం పడుతుంది కదా అనేసి అయితే ఇంక మేము ఆటో మీద వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఇద్దామన్నట్లుగా నేను చీర, జాకెట్టు, కొబ్బరికాయ, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఫుల్ వర్షం అయితే పడుతుందండి. నేను అనుకున్నాను డ్రెస్ వేసేసుకుందాం అనేసి, సరే వెళ్ళేది గుడికి కదా కొంచెం ట్రెడిషనల్ గా ఉంటుంది అనేసి అయితే నేను ఇంక శారీ కట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఇదేంటి టెంపుల్ అంటే చాలా మహిమగల అమ్మవారండి. ఇదే టెంపుల్ అంతా కూడా చూస్తున్నారు కదా, బయటదంతా ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా చాలా ఖాళీగా ఉంది. మేము సాటర్డే వెళ్ళాం కదా, కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఖాళీగానే అనిపించింది మాకు ఇదంతా కూడా. మేము వెళ్ళడం అయితే ఇంకా ఏంటి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయామండి. ఖాళీగానే ఉంది కదా ఎందుకు అనిపించి ఇంకా మేము ఫ్రీకి వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా లోపలికి వెళ్తూ ఉంటే చూస్తూ అలాగా అదంతా అక్కడ కొంచెం మట్టి మట్టిగా అట్లా ఉంటే మా పిల్లలైతే తెగ చిరాకు పడిపోతారనమాట. ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ ఇక్కడ గుడిలోనే దేవస్థానానికి సంబంధించిన వాళ్ళే ఇక్కడ కోడులై అమ్ముతారండి. కోళ్ళు అమ్ముతారు. నెక్స్ట్ మేకలు అవి కూడా అమ్ముతారనమాట. ఎందుకంటే అమ్మవారికి సమర్పించుకుంటారు. జస్ట్ ఏమి లేదులేండి, ఏమన్నా మనం నేనైతే ఇక్కడ కోడిని తీసుకున్నాను అనమాట. కోడికి ఏమి లేదు, పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టి అమ్మవారి దగ్గర అలా చూపిస్తారనమాట. చూపించి మళ్ళీ వీళ్ళకే ఇచ్చేస్తారు. అది ఎంత కాస్ట్ కాదులేండి, 50 రూపీస్ ఎంత పడుతుంది అనమాట. ఇంకా నేను లోపలికి వెళ్దాం గర్భగుడిలోకి అనేసి అయితే ఇవన్నీ కూడా కవర్లో తీసి బయట అన్ని పెడుతున్నాను అనమాట. మా బాబుకి ఇచ్చి వీడియో తీయరా అంటే మా పెద్ద బాబుకి అస్సలు వాళ్ళ డాడీ ఫేసే పడలేదు. అది ఏం తీస్తున్నాడో అసలు అర్థం కాలేదు అనమాట. ఇక ఫైనల్గా అయితే లోపలికి ఇంకా ఫోన్ అనేది ఎలా ఉండదండి, అమ్మవారిని లోపల ఫోటో తీయకూడదు అంటారు కదా, ఇంక అందుకని ఇంక లోపల ఏమీ తీయకుండా ప్రశాంతంగా అయితే దండం పెట్టేసుకొని ఇంక బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చి కొంచెం అలా షూట్ చేస్తూ ఉన్నారు మా హస్బెండ్ అయితే. ఇక్కడ అమ్మవారు కనిపిస్తారు చూడండి, నిజంగా మనల్ని చూస్తున్నట్టు అనిపిస్తది. దగ్గర నుంచి చూస్తే మంచి కళగా ఉంటారండి అమ్మవారు అయితే మాత్రం. చూస్తున్నారు కదా, పెద్ద విగ్రహం అనమాట. మేము ఫైనల్గా అయితే దండం పెట్టేసుకుని ఇంకా మేము వచ్చేసామన్నమాట. ఇవి జీడ్లండి. ఎంతమంది తెలుసో కింద కామెంట్ చేయండి, ఎవరైనా తిన్నారా ఏంటనేసి. ఇది నేను తింటా, నాకు చాలా ఇష్టం. మా చిన్నప్పుడైతే మా ఇంటి పక్కన ఉండేవాళ్ళు చేసేవారు అనమాట. అప్పుడు రూపాయికి 4 అట్లా ఇచ్చేవారు. అవి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు తిందాము అన్నట్లుగా అలా వెయిట్ చేస్తూ కూర్చునే వాళ్ళు అనమాట. అది మేకు పెట్టి సంథింగ్ అలా చేస్తూ ఉంటారండి, చాలా బాగుంటాయి. అవి ఫ్రెష్గా ఉన్నప్పుడే బాగుంటాయి నిజంగా. కొంచెం ఈ రోజు మార్నింగ్ చేసి ఈవినింగ్ అట్లా ఉండిపోయినా కానీ అదంతా పౌడర్ టైప్ అట్లా అయిపోతుంది అనమాట. అందుకనే నాకు అప్పుడే చేస్తున్నారు కదా అని నేనైతే ఇక్కడ పావు కిలో తీసుకున్నాను. పావు కిలో 60 రూపీస్ అట్లా చెప్పారనమాట. మా పెద్ద బాబుకి ఇదే ట్రై చేయడం లేండి, అందుకే చూస్తాడనమాట ఎట్లా ఉంటుంది ఏంటనేసి చేత పట్టుకు తింటూ ఉన్నాడు. మా చిన్నోడైతే తింటాడులేండి, ఇబ్బంది లేదు. ఇక్కడైతే నేను పావు తీసుకున్నాను, తిని చాలా రోజులు అయింది కదా అనేసి నాకు చాలా ఇష్టం అవైతే. ఫైనల్గా అయితే మేము ఇదైతే ఎన్ఏడి అండి. ఆ రోజు గిరి ప్రదక్షిణ జరుగుతుందనమాట. నాకు అసలు ఐడియా లేదు. మేము ఇక్కడ బుక్ అయిపోయాం నిజంగా వచ్చి అక్కడి నుంచి సామర్లకోట నుంచి త్వరగానే వచ్చేసాము. 4:30 5 అట్లా అనుకున్నామా. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళేసరికి 3 అవర్స్ 4 అవర్స్ పట్టిందండి. నార్మల్గా వెళ్తే ఒక 1 అవర్లో, 1 అవర్ కూడా కాదు, ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా వెళ్ళిపోతాం ఇంటికి. కానీ అస్సలు మేము వెహికల్స్ అటు సైడ్ రావడానికి, మా ఇంటి సైడ్ రావడానికి అసలు ఏమి వెహికల్స్ రాలేదండి. మేము సగం దూరం ఎంతవరకు ఎన్ఏడి నుంచి గోపాలపట్నం వరకు నడుచుకునే వెళ్ళాము. అక్కడి నుంచి తర్వాత అక్కడి నుంచి మాకైతే వెళ్ళడానికి ఆటోలు అవి ఉన్నాయన్నమాట. ఒకవేళ ఇక్కడ ఎన్ఏడి నుంచే బస్సు ఎక్కినా చేద్దామన్నా బస్సులు ఖాళీ లేవు. నెక్స్ట్ బస్సు ఎక్కినా కానీ మనకి ఫుల్ ట్రాఫిక్ జామ్ కదా, ఎక్కడ పెడితే అక్కడ ఆపేస్తున్నారు అనమాట. దానికంటే నడుచుకు వెళ్ళిపోవడమే మంచిది అనిపించి సరే ఎంత దూరం నడిస్తే అంత దూరం నడుద్దాం అన్నట్లుగా మేము ఇంకా కరెక్ట్గా గోపాలపట్నం వరకు నడిచామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మాకు ఆటో మాట్లాడితే వస్తానండి అని చెప్పాడు అనమాట అతను. ఇంక మేము ఆటో పెట్టించుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి.
ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, please subscribe. Thank you for watching.